నేపాల్లో చిక్కున్న తెలుగువారు సురక్షితంగా విశాఖ ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉన్నామని, ప్రభుత్వ సహకారంతో మంచిగా సేఫ్గా బయటపడ్డామని నేపాల్ నుంచి వచ్చిన తెలుగువారు చెప్తున్నారు. తాము ఉన్న హోటల్ను కూడా పేల్చేశారని తీవ్ర భయాందోళనకు గురయ్యామని తెలిపారు. వెంటనే స్పందించి తమను ఏపీకి తీసుకొచ్చినందుకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలుపుతున్న నేపాల్ నుంచి విశాఖ చేరుకున్న తెలుగువారితో మా deputy input editor Vasu face to face.
Kathmandu నుంచి ఇంకా మహిళలు కూడా మనతో ఉన్నారు. అమ్మ, ఏ విధంగా వచ్చారు, ఎలా ఇబ్బంది పడ్డారు అక్కడ?
అక్కడ ఇబ్బంది అంటే అల్లర్ల వలన మా హోటల్లో లగేజ్ అంతా కాల్చేశారండి. మా కట్టుబట్టలు తప్పితే ఇంకేమీ లేవు. మేము ముక్తినాథ్కి వెళ్ళి వచ్చేటప్పటికి రిటర్న్ వచ్చేటప్పుడు మా హోటల్ని కాల్చేశారు. అది అక్కడ ఉన్న మినిస్టర్ గారి హోటల్ అట, అందువల్ల కాల్చేశారు. మేము వెంటనే వేరే హోటల్లోకి షిఫ్ట్ అయిపోయాము. షిఫ్ట్ అయిపోయి మరుసటి రోజు మార్నింగ్ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తే దానికి కాల్ చేస్తే లోకేష్ గారు వెంటనే స్పందించి లైన్లోకి వచ్చి మాట్లాడి, మీరు ఛార్జింగ్ పెట్టుకోండి, మీ ఫుడ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మెడిసిన్స్ ఎలా ఉన్నాయి అన్నీ అడిగారు. ఆ తర్వాత మేడం అనిత గారు కూడా ఫోన్ చేసి మాట్లాడారు. ఆ తర్వాత నుండి ఏపీ భవన్ నుంచి మాట్లాడారు, ఆర్టీజీఎస్ వాళ్ళు మాట్లాడారు, అందరూ మాట్లాడి మమ్మల్ని క్షేమంగా పోఖ్రా నుంచి కాఠ్మండు వరకు స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చారు సార్. మా 10 మందిని, మేము ఎల్ఐసి ఎంప్లాయీస్ 10 మంది వెళ్ళాం, అందరినీ తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఇక్కడ కామన్ ఆ ఫ్లైట్లో వచ్చాం. ఇంకా అంతకన్నా మాకేం హెల్ప్ కావాలి, మేము అసలు అనుకోలేదు గవర్నమెంట్ వలన ఇలా వచ్చి మేము ముందు మాట్లాడుతున్నాం.
మీరు చెప్పండి సార్, ఎటువంటి ఇబ్బందులు పడ్డారు?
మొత్తంగా మా హోటల్లో కాల్చేశారండి. కాల్చి మా వస్తువులన్నీ కూడా పోయాయి. మొత్తంగా డబ్బులు, క్లాత్స్ అన్నీ కూడా మేము 4 బ్యాగులు తీసుకెళ్ళాము. మేమైతే 4 బ్యాగుల్లో ఒకటే మిగిలింది. అది కూడా మేము అక్కడికి వేరే దగ్గర తీసుకెళ్ళి వచ్చేటప్పటికెల్లా హోటల్ కాలిపోయే పరిస్థితి, బూడిదలో ఉన్నాయి అన్నీ కూడా. మొత్తంగా అవన్నీ చేశారు. దానికి అంతా కూడా అలా టైంలో హోప్లెస్ పరిస్థితి, డబ్బులు కూడా కాలిపోయే పరిస్థితి అయిపోయాయి, డబ్బులు కూడా పోయాయి. అంటే వాళ్ళు పోయాయా లేకపోతే చేశారా అనేది కానీ మొత్తం బర్నింగ్ అయిపోయాయి. దాంతో పాపం గోల్డ్ కూడా కొంతమంది బ్యాగులు పెట్టేసి సేఫ్ అని పెట్టి ఉంచేసిన వాళ్ళు ఉన్నారు.
మీరు ఎంతమంది వెళ్ళారు? లేకపోతే అసోసియేషన్ ద్వారా వెళ్ళారా?
మేము 10 మంది కలిసి 5వ తారీఖున బయలుదేరి 14వ తారీఖు 15వ తారీఖు వరకు అనేది మా ప్రోగ్రాము. అంతట్లో ఇలా జరిగేసింది. ఇంత అలాగ అవుతుంది అనుకున్నాం. మామూలు జనరల్గా అయితే ఏదో స్ట్రైక్లు అవుతాయి అన్నా కానీ ఇంకా తగిలెట్టేయడాలు, పోలీస్ స్టేషన్ని తగిలెట్టేయడం, సుప్రీం కోర్టుని తగిలెట్టేయడం, ఇలాంటి పార్లమెంట్ని తగిలెట్టే పని ఇలాంటివన్నీ ఎప్పుడు వినలేదు కదా. దాంతో మేము కదలలేని పరిస్థితి. మేము వ్యాన్తో సిటీకి చేరినారు. అదేంటంటే కాఠ్మండు తర్వాత పెద్ద సిటీ పోఖ్రా. ఆ సిటీకి ఇలాగ ఎంట్రీ అవుతున్నాము, మొత్తం చేంజ్ అయిపోయి స్కూటర్ల మీద ఇటు మీద చుట్టూ తిరుగుతున్నారు. మా దగ్గర వ్యాన్ దగ్గర కూడా వచ్చారు, వచ్చి అడిగారు. టూరిస్టులు అనేసరికి ఏమీ చేయలేదు. మాకు సేఫ్గానే వదిలేశారు. మేము కూడా మా అక్కడ ఉండే డ్రైవర్ జాగ్రత్తగా హోటల్కి దగ్గరికి వెళ్ళిన తర్వాత వేరే హోటల్కి షిఫ్ట్ అయ్యి అలాగా కాస్త కాలక్షేపం చేస్తున్నాం. ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదు. మేము మామూలుగా అయితే అక్కడ కాఠ్మండూలో ఇంకో 2 రోజులు ఉండాలనుకున్నాం. ఇవన్నీ చేసి వేరే వేరే ఊర్లు ఇవన్నీ కూడా వెళ్ళాలని అనుకున్నాం. అవన్నీ కూడా చేశారు.
సార్, డబ్బులు కాలిపోయి, బట్టలు కాలిపోయి అసలు ఆ పరిస్థితులు, ఉధృత పరిస్థితులు మీరు వస్తారనుకున్నారు అసలు?
మేమైతే మళ్ళీ వస్తామని అనుకోలేదండి. చాలా దారుణమైన పరిస్థితులు అక్కడ ఉండెను. మేము ఇక్కడికి మళ్ళీ ఇక్కడ వచ్చాము, ఇంత కొంచెం ఆనందంగా కనిపిస్తున్నాం అంటే అది పూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాలూకా పూర్తి చొరవ, వాళ్ళ తాలూకా సహాయ సహకారాల వల్ల we have rebirth అని చెప్పుకోవచ్చండి. మేము పునర్జన్మ పొందాము. వైజాగ్ మళ్ళీ వస్తామని మాత్రం అనుకోలేదు.
ఇది పరిస్థితి. ఇంకా చాలామంది కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది మహిళలు ఉన్నారు. మీరు కూడా అక్కడి నుంచి వస్తున్నారా కాఠ్మండా? చాలామంది మహిళలు కూడా ఉన్నారు. ఇంకా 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 అమ్మ మీరేమంటారమ్మా? చాలా ఇబ్బంది పడి వచ్చారు కదమ్మా.
సార్, మనం తలుచుకోబట్టే వచ్చామండి. ఆల్రెడీ చెప్పేశారు కదండి వాళ్ళందరూ. అక్కడ కొంచెం ఇబ్బంది, బాగా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే మా లగేజ్ పోయింది, అన్నీ పోయాయి కాబట్టి. కానీ ఇక్కడికి రావడానికి మాత్రం మన స్టేట్ గవర్నమెంట్, ముఖ్యంగా నారా లోకేష్ గారు, శ్రీ నారా లోకేష్ గారు చేసిన సహాయం, ఆయన మానిటరింగ్, ఆయన కోఆర్డినేషను, ఆయన టీం చేసిన ఎఫర్ట్, ఇవన్నీ మాత్రం చాలా ప్రత్యక్షంగా కనిపించాయండి. దానివల్లే మేము రాగలిచాము. Thank you so much.
ఇది మొత్తానికి వీళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డం అంటే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. డబ్బులు కాలిపోయి, మొత్తం బట్టలు కాలిపోయి ఏమీ లేని పరిస్థితిలో వాళ్ళందరూ కూడా వచ్చామని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఒక విధంగా ఇది పునర్జన్మ అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కువగా మనం చూస్తే మాట్లాడిన అందరూ కూడా మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా ఒక 10 మంది ట్రూప్కి వెళ్ళడం జరిగింది. ఈ ట్రూప్లో వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళ డబ్బులు కూడా మొత్తం కాల్చేశారు, చాలా తీసేసుకున్నారు, మొత్తం బట్టలు కూడా కాలిపోయినాయి, వాళ్ళ దగ్గర నయ్యా పైసా లేదు. అటువంటి పరిస్థితిలో కూడా ప్రభుత్వం ఆదుకుని ఇవాళ తీసుకొచ్చిందంటే తమకి పునర్జన్మ అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, Prime9 Visakha.